నమస్కారం, KB 7 న్యూస్కి స్వాగతం. హుస్నాబాద్ పట్టణంలోని స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో వాలీబాల్ వేసవి ఉచిత శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. గత 30 రోజుల నుండి ఈ క్రీడా శిక్షణలో సుమారు 200 మంది పైగా బాలబాలికలు మరియు సీనియర్ క్రీడాకారులు హాజరు కావడం జరుగుతుంది. ఇంతే కాకుండా ఈ క్రీడాకారులకు ఉదయం పూట పాలు, గుడ్లు, అరటి పండ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా క్రీడాకారులకు ఆర్ఐ రామకృష్ణ నెట్ అలాంటివి ఇవ్వడం జరుగుతుంది. క్రీడాకారులకు గ్రామ మాజీ సర్పంచ్ లింగమూర్తి, వెన్నం రాజు, సీనియర్ క్రీడాకారులు మంచి ప్రోత్సహిస్తూ ఈ ఉచిత శిక్షణను ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కోచ్ సయ్యద్ ఆరిఫ్, మహేష్, తిరుపతి, శ్రావణ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
My name is Pranay. I'm from Katkur. నేను డిగ్రీ కంప్లీట్ చేశాను. హుస్నాబాద్ నియోజకవర్గంలో మొదలుపెట్టిన సమ్మర్ క్యాంప్లో ఒక వన్ వీక్ తర్వాత వచ్చి జాయిన్ అయ్యాను నేను. ఇక్కడ మా హెడ్ కోచ్ వచ్చేసి ఆరిఫ్ సార్ అండ్ తర్వాత మహేష్ అన్న ఇక్కడ పీటీ, తర్వాత ఇది మెయిన్ ప్లేయర్ ఇక్కడ తిరుపతి అన్న వచ్చి మాకు ప్రాక్టీస్ ఇవ్వడం చేయడం, మేము డైలీ పిల్లలను తీసుకురావడం ఇక్కడ చాలా బాగా జరుగుతుంది ప్రాక్టీస్ అనేది మాకు. ఇక్కడ హుస్నాబాద్ నుంచి వెళ్ళి మనకు ఒక 150 మెంబర్స్ దాకా వస్తున్నారు, అమ్మాయిలు అబ్బాయిలు. ఇక్కడ అందరూ ఎట్లా ట్రీట్ చేస్తున్నారంటే సొంత తమ్ముళ్ళలాగా చెల్లెల్లాగా ట్రీట్ చేసుకుంటూ మాకు ఇక్కడ మంచి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఆరిఫ్ సార్ మా కోసం మార్నింగ్ లేచి కరీంనగర్ నుండి ఇక్కడికి వచ్చి మాకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. మహేష్ అన్న కూడా చాలా తను తన ఫ్యామిలీని పక్కన పెట్టేసి మరి ఇక్కడ పిల్లల కోసం డే అండ్ నైట్ చాలా కష్టపడి మాకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ క్యాంప్లో నేను జాయిన్ అయినందుకు చాలా నాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండ్ మంచి గేమ్ ప్లాను, టెక్నిక్స్ చాలా నేర్చుకున్నాను ఇక్కడ నేను. ఈ క్యాంప్ నాకు చాలా చాలా లాభంగా అనిపించింది. ఇక్కడ గేమ్ నేను ఎక్కడికి బయటికి వెళ్ళి ఎక్కడైనా నేను ఆడగలుగుతాను. టెక్నిక్ మాత్రం చాలా నేర్చుకున్నాను. ఆరిఫ్ సార్ దగ్గర నుంచి మాకు ప్రతి ఒక్క ట్రిక్ నేర్పించాడు మాకు దగ్గర ఉండి. మహేష్ అన్న మాకు ఒక సొంత తమ్ముళ్ళలాగా చూసుకొని మమ్మల్ని చాలా బాగా చూసుకున్నాడు ప్రతి ఒక్కరిని.
ఇప్పుడు మీరు డిగ్రీ చేస్తున్నారు కదా, మీరు డిగ్రీలో ఎస్జిఎఫ్లో కానీ యూనివర్సిటీలో ఎన్ని స్టేట్స్ ఆడారు, ఎన్ని నేషనల్స్ ఆడారు మీరు?
నేను ఇంకేం ఆడలేదు, కానీ ఇక్కడ నేర్చుకున్న దాన్ని బట్టి నేను ఇంకా ముందుకెళ్ళి ఇంకా బయట ఆడగలను, సర్టిఫికెట్ సంపాదించగలను నమ్మకం మాత్రం నాకు వీళ్ళు ఇచ్చారు.
ఇప్పుడు మీకు ఎవరైనా ఇక్కడ స్పాన్సర్స్ కానీ దాతలు కానీ ఎవరైనా ఇలాంటి స్పోర్ట్స్ కిట్ కానీ బాల్స్ నెట్ ఇలాంటి ఏమైనా సహకరిస్తున్నారా?
ఇక్కడ ఆరిఫ్ సారే తీసుకొచ్చాడు మాకు. ఇక్కడ ఆరిఫ్ సార్ బాల్స్ ఇట్లా ఆరిఫ్ సార్ తీసుకొచ్చాడు. ఇక స్పాన్సర్స్ వచ్చేసి పేరెంట్స్ చిన్న చిన్నగా snacks type bananas, eggs, milk, రాగి జావా, బటర్ మిల్క్. మళ్ళీ ఇక్కడ girls school PED Satyanarayana Reddy sir, అతను కూడా మాకు స్పాన్సర్షిప్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇంకోటి జగిత్యాల నుండి ఆర్ఐ సార్ రామకృష్ణ సార్, సార్ మాకు ప్రతి క్యాంపుకు మెయిన్ సార్. తర్వాత దగ్గర నుండి చూసుకుంది ఆరిఫ్ సార్. మాకు ఏం కావాలన్నా ప్రతి ఒక్కటి సమకూర్చేది ఆరిఫ్ సార్ అండ్ మహేష్ అన్న.
ఇంకా ఫ్యూచర్లో మీరు ఏదైనా నేషనల్ ఆడాలనుకుంటున్నారా?
ఫ్యూచర్లో నాకు వాలీబాల్ అంటే చాలా ఇష్టం. నాకు ఆరిఫ్ సార్ మహేష్ అన్న చూసిన తర్వాత నాకు గేమ్ మీద ఇంట్రెస్ట్ అనేది ఇంకా పెరిగిపోయింది. నాతో పాటు ఉన్న జూనియర్స్ వాళ్ళందరికీ చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ పెరిగిపోయింది. ప్రతి ఒక్కరు ఇండోర్ గేమ్స్ ఆడే ప్రతి ఒక్కరు ఈరోజు వాలీబాల్ అంటే మాకన్నా ముందే వస్తారు. గ్రౌండ్ టైం వచ్చేసి 5:30 అయితే 4:30కి వచ్చి ఇక్కడ ఉంటారు. అంటే దాన్ని బట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ ఎంత పెరిగిందో మీరు అర్థం చేసుకోవాలని అనుకుంటున్నాను.
మీ జూనియర్స్ మీరు ఎలాంటి సూచనలు ఇవ్వాలనుకుంటున్నారు?
మా జూనియర్స్కు నేను ఇండోర్ గేమ్స్ వదిలిపెట్టేసి అవుట్డోర్ గేమ్స్ అయితే మార్నింగ్ వార్మప్ కానీ గేమ్స్ కానీ అవుట్డోర్ గేమ్స్ ఆడడం వల్ల బాడీ హెల్తీగా ఉంటుంది, గేమ్ టెక్నిక్స్ నేర్చుకుంటారు. ఫ్యూచర్లో మంచి ఇది రైల్వే జాబ్లో కానీ స్పోర్ట్స్ కోటాలో కానీ జాబ్ సాధించగలరనే నమ్మకం ఇక్కడ వీళ్ళు మాకు ఇస్తున్నారు. ఫ్యూచర్లో నేను కూడా సెంట్రల్ డిపార్ట్మెంట్లో జాబ్ కొట్టాలన్న లక్ష్యం నాది. ఈ గేమ్ నాకు చాలా ఉపయోగపడుతుంది.
పట్టణంలో ఆ వాలీబాల్ కార్యక్రమంలో భాగంగా అరీఫ్ సార్ కానీ రాజు సారు, మహేష్ సార్ ఆధ్వర్యంలో ఈ చిన్న పిల్లలకు సమ్మర్ క్యాంపు భాగంగా మే 1 నుండి వీళ్ళకు శిక్షణ ఇస్తున్నారు. ఈ శిక్షణలో పిల్లలు బాగా నేర్చుకుంటున్నారు. అదేవిధంగా పిల్లల్లో ఉత్సాహం కలుగుతుంది, ఆత్మస్థైర్యం కలుగుతుంది. భవిష్యత్తులో ఈ పిల్లలు జిల్లా లెవెల్లో, రాష్ట్ర లెవెల్లో పోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ పిల్లలకు కావాల్సిన మెటీరియల్ కానీ, స్పోర్ట్స్ డ్రెస్ కానీ ఎవరైనా దాతలు అందుబాటులో ఉండి వాళ్ళకి ఇస్తే బాగుంటుందని నా కోరిక.
ఈ సమ్మర్ క్యాంప్లో ఎంతమంది వస్తున్నారు?
ఈ సమ్మర్ క్యాంప్లో దాదాపు మనకు 55 నుండి పిల్లలు మే 1 నుంచి రెగ్యులర్గా అందుబాటులో ఉంటున్నారు. వాళ్ళు చక్కగా వచ్చి వాళ్ళు వాళ్ళ శిక్షణ కోచ్ చెప్పిన విషయాలు వాళ్ళు చక్కగా నేర్చుకుంటున్నారు.